మీకు కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్. మనం ఇన్ ఫ్యూచర్ లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మీ లైఫ్ లో కూడా మీరు హ్యాపీగా ఉంటూ డ్యూటీ చేస్తారు అనే అటువంటి నిర్ణయాలను కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో నా సజెషన్, డ్యూటీలో డెలివరీ అయిన తర్వాత చిన్న పిల్లలు ఉన్నటువంటి ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ ఆ యొక్క ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉండే ఛాన్స్ వాళ్ళకు మనం ఇస్తే బాగుంటది అనేది నా యొక్క సలహా అనుకోవచ్చు.